మొత్తం ఆమె దగ్గర ఇప్పుడున్న డాటా దాదాపు యాభై లక్ష మంది సబ్స్క్రైబర్స్ డాటా ఆమె దగ్గర ఉంది అంటే మీ మీకు తెలిసి ఉంటుంది డాటా ఈజ్ పవర్ఫుల్ ఈ యొక్క ఆధునిక యుగంలో మోడర్న్ టెక్నాలజీలో డాటా ఈజ్ పవర్ఫుల్ ఎవరి దగ్గర డాటా ఉంటుంది వాళ్ళు చాలా పవర్ఫుల్ ఉంటారు ఆ డాటా ఆమె కలెక్ట్ చేయడంతో ఆమె అన్ని కూడా సైబర్ క్రైమ్స్ కి లేదంటే ఏదో ఒక క్రైమ్ కి అది గురి అయ్యే అవకాశం ఎక్కువ ఉంది ఎందుకంటే పైరసీ ఇట్ సెల్ఫ్ ఇస్ ఇల్లీగల్ ఎందుకంటే పైరసీ అనేది ఇల్లీగల్ ఎవరు కూడా ఈ పైరసీ మూవీస్ ప్రమోట్ చేయడం గానీ చూడడం కానీ కూడా ఇల్లీగల్ సో చాలా మంది ఏదో రకరకాలు అనుకుంటారు ఏదో మనం చూస్తున్నాను కాదని చెప్పి లేదు వెనక ఒక పెద్ద ర్యాకెట్ ఉందని చెప్పి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి ఇవన్నీ కూడా మీ డాటా అంతా డార్క్ వెబ్ లో లేదంటే ఏదో ఒక వెబ్ లో మీకు అవైలబుల్ ఉంటున్నావు అది సైబర్ క్రిమినల్స్ వాళ్ళు వాడుకోవచ్చు లేదంటే ఎకనామిక్ ఆఫెండర్స్ యూజ్ చేసుకోవచ్చు లేదంటే వేరే క్రిమినల్స్ కూడా మీకు ట్రాప్ చేసే అవకాశం ఉందని చెప్పి ప్రజలందు కూడా అర్థం చేసుకోవాలి మనం కూడా దీనికి డాటా ఎవరెవరు వాడారు ఏం చేశారు దానిపైన కూడా మనము లోతుగా మనము ఎంక్వైరీ చేయడం జరుగుతుంది ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది అదేవిధంగా ఈ ఒక్క పైరసీ వల్ల ఆమె ఎవరెవరి మూవీ చేస్తున్నారు వాళ్ళకందరూ కూడా మాల్వేర్ పంపించి వాళ్ళ డాటాను కూడా ఆయన గ్యాదర్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు ఎందుకంటే ఈయన బాగా ఉన్న వాళ్ళు చాలా ఒక మాస్టర్ మైండ్ ఉండడంతో డాటా ఎట్లా యూజ్ చేసుకోవాలని పైన ఆయనకు చాలా విషయం తెలుసు అందుకు ఆడే ఈ ఒక్క ఈ ప్రమోట్ చేస్తూ వాళ్ళంతా ఇండివిజువల్ డేటా కూడా కలెక్ట్ చేయడం జరుగుతుంది ఈ మధ్యలో వచ్చిన ఓజీ కావచ్చు కాంతారా చాప్టర్ వన్ కావచ్చు డ్యూడ్ కావచ్చు మిరాయిక్ కూడా ఆ ఒక్క ఫిలిమ్స్ కూడా ఆయన దగ్గర మనం హార్డ్ డిస్క్లో చూడడం జరుగుతుంది